Prime nine hats off to you.
Hats off, hats off, hats off,
Prime nine hats off to you. Hats off Prime nine, hats off Prime nine, hats off Prime nine.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జై జనసేన, జై జై Janasena.
జై జనసేన, జై జనసేన. మీకు నేను
Hats off to Prime Nine.
right.
Hats off to Prime Nine. Hats off to Prime Nine. Hats off to P V Rao garu. Hats off to P V Rao garu.
Hats off Prime nine to you. Thank you. Thanks for
మీరు బ్యాక్ ఉంది కాబట్టి రండి రండి. సార్ క్రీమ్ పెడుతున్నాడు.
అయిపోయారు, అందరిని ముసలోని చేస్తున్నారు.
ఎప్పుడు కలరంతా బ్రహ్మణ గారు.
అందరికీ నమస్కారం. మూడో ప్రత్యామ్నాయ గొంతును బలంగా వినిపించినటువంటి Prime nine News యాజమాన్య వారిని, సిబ్బందిని సత్కరించేందుకు జనసేన రాక్స్ టీం ఈరోజు హైదరాబాద్లోని Prime nine News కేంద్ర కార్యాలయానికి రావటం నిజంగా చాలా సంతోషించదగ్గటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. సో ఆ టీంలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా ఒక్కొక్కరిగా వారి యొక్క అభిప్రాయాన్ని తెలియవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను.
నా పేరు రాంబాబు, ఈ జనసేన రాక్స్ ప్రధాన కార్యదర్శిని. ముందుగా మన అందరి అభిమాన నాయకుడు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా రాక్స్ సభ్యులందరి తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అట్లాగే గెలిచిన మన జనసేన అందరికీ మా శుభాకాంక్షలు. అట్లాగే కూటమి అభ్యర్థులు కూడా మన జనసేన రాక్స్ నుంచి అభివందనలు, ప్రధాభివందనలు. ముఖ్యంగా మరి దాదాపుగా మేము రెండు సంవత్సరాల నుంచి ఈ రాక్స్ టీం పనిచేస్తూ జనసేన గురించి డెడికేటెడ్గా, నిస్వార్థంగా మేము ఆంధ్రప్రదేశ్లో వర్క్ చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయన నాయకత్వంలో మేము సూచనలు తీసుకుని రాష్ట్రం అంతా కూడా కలయి తిరిగాం. దానికి కూడా మన ముఖ్యంగా Prime Nine యాజమాన్యం, Prime Nine యాజమాన్యంలో సిఏఓ శ్రీ పివి రావు గారు ప్రప్రదంగా, పిఏఓ సిఏఓ వెంకటేశ్వరరావు గారు మేము చేసిన ప్రతి కార్యక్రమానికి జనంలో తీసుకెళ్లారు, డెడికేటెడ్గా తీసుకెళ్లారు. మేము చేసే కార్యక్రమాల్ని ప్రజలకి అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా తెలియజేశారు. ఆత్మీయ సమ్మేళనాలు పెట్టాం, గ్లాజు గ్లాసులు పంచిపెట్టాం, కీచైన్స్ పంచిపెట్టాం, భోజనాలు చే చేయించాం, అందరినీ ఓటు లేని వాడిని ఓటుకి ఎన్రోల్మెంట్ కూడా చేయించాం. అన్ని కార్యక్రమాలు చేసి మూడు కాన్స్టిట్యున్సీలని మేము దత్తత తీసుకున్నాం. ఒకటి తాడేపల్లిగూడెం, రెండు కాకినాడ రూరల్, మూడు భీమిలి. భీమిలిలో పంచకర్ల సందీప్ గారికి ఇవ్వకపోయినా అక్కడ గంటా శ్రీనివాస్ గారి మా అందరి తరపున కూడా మేము కార్యక్రమాలు చేశాం. అటువంటి కార్యక్రమాలు మేమందరం కూడా ఎవరిని కాంట్రిబ్యూట్ చేయకుండా మేము ఇండస్ట్రియలిస్ట్ ఎంప్లాయీస్ మేము ట్వంటీ మెంబర్స్ మేమందరం కాంట్రిబ్యూట్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ రోజుని నానాజీ గారిని, బొలిశెట్టి శ్రీనివాస్ గారిని, మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నామంటే ఈ ఆనందంలో మహానందపడ్డాం, చాలా గర్వించబడ్డాం, అందరం కూడా చాలా సంతోషించాం. ఇటువంటి నాయకుడు ప్రపంచానికి తెలియవచ్చాడు. అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, ఎంపీలకు రెండు రెండు సాధించారంటే ఇది వరల్డ్ రికార్డ్. ఇటువంటి మనిషి మనం అందరం ఎంచుకుని ఆయనలో భాగస్వాములయ్యి ఆయన నడకలో ఒక నడకగా నడిచి గెలిపించుకుందామంటే ఇదంతాకి ఆయన పవన్ కళ్యాణ్ గారు, ఆయన భావాలు, మేమున్న మా రాక్స్ మెంబర్స్ కూడా అదే కోవకు చెందిన వాళ్ళు. ఆ కోవకు చెందిన మనుషులు కాబట్టి రెండు సంవత్సరాల నుంచి ఎవరు ఉన్నా ఎవరు రికగ్నైజ్ చేసినా మేము చూడకుండా దత్తత తీసుకున్న కాన్స్టిట్యున్సీలో నిస్వార్థంగా మేము ఈరోజు చేసి వాళ్ళందరికీ కూడా వారు కాన్స్టిట్యున్సీలో సహకరించిన ప్రతి సభ్యుడికి కులాల వారీగా కానివ్వండి, ఫ్రెండ్స్ వారీగా కానివ్వండి, మాకందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇంతడందరికీ కూడా కారణం అక్కడున్న కాన్స్టిట్యున్సీలో ఉన్న సభ్యులు. ఎస్పెషల్లీ కాకినాడలో వేములవాడలో మాకు మేము ప్రప్రదంగా పెట్టిన ఆత్మీయ సమ్మేళనంలో ఎంతోమంది మాకు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని ఎంత జయప్రదం చేసుకున్నారు. ఆ సందర్భంగా ఈరోజు ఈ యాజమాన్యం తరపున శ్రీ పివి రావు గారిని సన్మానించుకోవాలని అందరం నిర్ణయం తీసుకుని మేమందరం కూడా డెడికేటెడ్గా మా ఆహ్వానాన్ని మన్నించి పివి రావు గారు ఈరోజు టైం ఇవ్వటం, ఈయనకి చిరు సన్మానం చేసుకోవాలి. ఇటువంటి నా Prime Nine ఛానల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. మంచిని మంచిగా చూపించింది, చెడును ఖండించింది. ఇటువంటి ఖండన వల్ల ఏకైక టీవీ Prime Nine. ఈ Prime Nine వల్ల జనసేన పార్టీకి ఎంతో మోరల్ సపోర్ట్, ఇది కలిగింది. ఇదందరూ కూడా ప్రజలు కూడా గమనించారు. ఎస్పెషల్లీ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారి డిబేట్లో కూర్చుని నిస్వార్థంగా, డెడికేటెడ్గా, తప్పంటే తప్పు, రైట్ అంటే రైట్ కండంలో ప్రతి ఒక్క మనసుకి దోసుకునేటట్టు వీరందరూ కూడా మన బ్రహ్మనాయుడు గారు ప్రజల్లో తీసుకెళ్లారు. అన్ని వర్గాలు, అన్ని ప్రజలు డెడికేటెడ్గా పనిచేసి నిస్వార్థంగా ఎవరు రికగ్నైజ్ చేసినా చేయకపోయినా డెడికేటెడ్గా వచ్చారు ఈ జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా. అటువంటి జయం కలిగినందుకు మా జనసేన రాక్స్ తరపు నుంచి చాలా ఆనందంగా ఉంది. చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఆయన యొక్క కృషిలో మనకు ఉడతా భక్తిగా చిన్న పార్టిసిపేషన్ మా అందరికీ ఉందని మేము అందరం తెలియగోర్చుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. Thank you, thank you very much.
నా పేరు గాదం శివ అండి, జనసేన రాక్స్ ప్రెసిడెంట్ నేను. ఇక్కడ ప్రప్రథమంగా ముందుగా మన Prime9 యాజమాన్యానికి మేము హృదయపూర్వ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడున్న ఛానళ్ళు ఈ ఛానల్ ఈ పార్టీది, ఈ ఛానల్ ఈ పార్టీది అని చెప్పేసి క్లిస్టర్ క్లియర్గా పబ్లిక్ గుర్తించే పరిస్థితి అయిపోయింది ఈరోజు. ఆ తరుణంలో Prime9 అనే ఛానల్ చాలా బ్యాలెన్స్గా, అంటే ప్రతి ఒక్కటి కూడా నిజాన్ని నిజంగా చెప్పి చూపించడంలో చాలా సఫలీకృతమైంది. ఈ విషయంలో మరొక్కసారి Prime9 వారికి, వారి సిబ్బందికి, ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే ఇప్పుడు ఈ జనసేన రాక్స్ విషయానికి వస్తే ఇక్కడున్న సభ్యులందరూ కూడా, ఇక్కడ నాతో పాటు వచ్చిన జనసేన రాక్స్లో ఉన్న సభ్యులందరూ కూడా గతంలో చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ స్థాపించి చిరంజీవి అభిమానులు అంటే సేవకులుగా మార్చిన ఆ టైం నుంచి కూడా ఏదో కార్యక్రమంలో ఏదో సోషల్ యాక్టివిటీ చేస్తూ వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారి వారి పరిణతిలో వాళ్ళు వారి వీలైనంత వరకు ప్రజాసేవ ఎక్కడో అక్కడ సోషల్ యాక్టివిటీ చేసుకున్న వ్యక్తి చేసిన వ్యక్తులు వీళ్ళంతా. మేము మేమందరం కలిసి ఇటువంటి అంటే ఇదే మనస్తత్వం ఉన్న వ్యక్తులు అందరం కలిసి ఈ జనసేన రాక్స్ అనేది మేము పెట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇది పెట్టుకోవడానికి కారణం మాకు ఇన్స్పిరేషను మన బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయన మాకు చాలా ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించారు. ఆ విషయంలో వారికి కూడా ఈ టీవీ వేదికగా ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మన మా జనరల్ సెక్రటరీ రాంబాబు గారు చెప్పినట్టుగా మేము ప్రతి మేము తీసుకున్న మూడు కాన్స్టిట్యున్సీలు ప్రతి దిక్కునే కూడా మేము వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి ప్రతి ఒక్కరిని వెన్ను తట్టి ఇది జనసేన నాయకుడు అంటే ఇది ప్రజల కోసం వచ్చిన నాయకుడు. ఈరోజు ప్రజల కోసం వచ్చే నాయకులు చాలా తక్కువగా ఉంటారు, కానీ మన కళ్యాణ్ గారు ఒక ఆయన ప్రజల కోసం వచ్చారు, అన్నీ వదులుకుని ఆయన మనకి ఏదో చేద్దామని వచ్చారు, ఆయన గుర్తించాలి మనం అని చెప్పిన దానికి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని మా మాట నమ్మి ఓట్లు వేసి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఇచ్చినందుకు ఒక్కసారి జనసేన ఓటర్లు అందరికీ, ప్రతి ఒక్కటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక్కసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎక్కడా కూడా మేము ఎక్కడా కూడా అంటే మేము ఆల్రెడీ ఒక ఎవరికి వారు ఒక బిజినెస్లోని ఎవరికి వారు సోషల్ ఎంప్లాయీస్ కానీ ఒకరు ఎవరికి వారు యాక్టివిటీస్లో మేము ఉన్నాం. ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఎక్కడ కూడా నిరుత్సాహపడకుండా మమ్మల్ని ఎన్ని తట్టి ప్రతిసారి కూడా మమ్మల్ని లేదు లేవండి, వెళ్దాం, చేద్దాం, చెయ్యాలి, మనం మన కమిట్మెంట్ మనం మిస్ అవ్వకూడదని ముందుకు నడిపించిన మా జనసేన రాక్స్ జనరల్ సెక్రటరీ గారు రాంబాబు గారికి కూడా ఈ ఈ విషయంలో నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మేము ఈ గర్వంగా చెప్పుకుంటున్నాం అంటే కారణం దాంట్లో ముఖ్య పాత్ర మన వైవి రాంబాబు గారిదే. ఈ విషయంలో మా అందరి తరపునే నేను వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కళ్యాణ్ గారికి కూడా మేము మీ అడుగుజాడల్లో నడిచి, మేము ఏమీ ఆశించకుండా మీ అడుగుజాడల్లో నడిచి మీ భావజాలం నచ్చి మేము ఈ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసినందుకు మీరు ఈ ఇరవై ఇరవై ఒక్క స్థానాలు నూటికి నూరు శాతం మీరు గెలుచుకున్నందుకు మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే ప్రతి ఒక్క జన జన సైనికుడు మా మాటను నమ్మి అలాగే కళ్యాణ్ గారిని విశ్వసించి ఓట్లేసిన ప్రతి ఒక్క జన సైనికుడికి అలాగే ఓటర్కి కార్యకర్త ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you అండి, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much.
Sir, నా పేరు జి రామకృష్ణారావు, ఆర్గనైజ్ సెక్రటరీ. ముందుగా ఈ Prime9 యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షిస్తున్నటువంటి ప్రజలకి, తర్వాత మన సీఈఓ గారు పివి రావు గారికి మా జనసేన రాక్స్ హైదరాబాద్ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నామండి. ఇది వరకు ఇదే డయాస్ మీద మేము చెప్పడం జరిగింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అవ్వాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, చీఫ్ మినిస్టర్ పదవిని అధిరోహించాలని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ మూడింటిలో ఈ రోజున మళ్ళీ మీ స్టూడియోకి వచ్చాం. స్టూడియోకి వచ్చిన సందర్భంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు మరియు అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నారు. ఇంకొక చిన్న కోరిక ఉందండి, చీఫ్ మినిస్టర్ అయ్యే కోరిక ఉంది. ఆ భగవంతుడి దయ వల్ల ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి చీఫ్ మినిస్టర్ అవుతారని మేము ఆశిస్తున్నాం. అలాగే మన చాలామంది వైసీపీ నాయకులు అంటారు, అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వం, అవసరమైతే మేము బెగ్గర్స్ లేక గేటు ముందు కూర్చుని పవన్ కళ్యాణ్కి అడ్డుకుంటామని చెప్పడం జరిగింది. ఒరే పిచ్చోళ్ళారా, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ కాదురా, బీజేపీ మీటింగ్లో పార్లమెంటు సెంట్రల్ ఆఫీసులో రెండు అన్ని ట్వంటీ టూ పార్టీస్ అధ్యక్షుల ముందు, పార్లమెంట్ సభ్యుల ముందు, చంద్రబాబు గారి ముందు పవన్ కళ్యాణ్ గారు ప్రసంగించారా. అది చాలు మనకి. అప్పుడు అసెంబ్లీ చిన్నది, పార్లమెంట్లోనే ఆయన ప్రసంగించారు. అలాగే Pawan Kalyan is not a politician, he is a nationalist. Politician అంటే రాజకీయ నాయకుడు, నేషనలిస్ట్ అంటే జాతీయవాది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలి, భారతదేశం కూడా అభివృద్ధి చెందాలని ఆలోచించే వ్యక్తి ఆయనే జాతీయవాది. అలా కాకుండా రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే, నేను బాగుండాలి, నా ఫ్యామిలీ కుటుంబం బాగుండాలి అని ఆశించేవాడు రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడికి పవన్ కళ్యాణ్కి చాలా వ్యత్యాసం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇంకో చెప్పడం మర్చిపోయాను, ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు మంది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు మరియు ఇద్దరు పార్లమెంట్ సభ్యులు గెలిచినందుకు వారికి మా జనసేన రాక్స్ తరపున మరీ మరీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నామండి. అదే రకంగా మా జనరల్ సెక్రటరీ, మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు బొల్లిశెట్టి శ్రీనివాసరావు గారు మాకు వెనకాలండి ఒక వెన్నుపూసగా మాకు ఆయన ఆదుకున్నారండి. ఏ విషయం వచ్చినా సరే మా రాంబాబు గారు ఆ బొల్లిశెట్టి శ్రీనివాసరావు గారికి ఫోన్లో మాట్లాడి ఆయన యొక్క రిప్లైలు తీసుకుని మేము చేసేవాళ్ళం అండి. అలాగే పంతం నానాజీ గారు, మేము మూడు కాన్స్టిట్యున్సీలో తాడేపల్లిగూడెం, కాకినాడ రూరల్ మరియు భీమిలి ఈ మూడు కాన్స్టిట్యున్సీలో ఆత్మీయ సమ్మేళనం పెట్టడం జరిగింది. అక్కడ వెయ్యి కీ చైన్లు, వెయ్యి కండువాలు, వెయ్యి గాజు గ్లాసులు ఇవ్వడం జరిగిందండి. దానికి తర్వాత ముమ్మిడి వరం వెళ్ళాం, నర్సాపురంలో వెళ్ళాం బొమ్మిడి నాయకుడికి, ఆయనకు కూడా వెయ్యి గ్లాసులు, వెయ్యి కండువాలు, వెయ్యి కీచైన్లు ఇవ్వడం జరిగింది. ఒకటి ఏమైందంటే లాస్ట్కి మన పంచ పంచకర్ల సందీప్ గారికి రాకపోవడం మాకు చాలా బాధాకరం అండి. ఆయన ఇప్పుడు కాకపోయినా ఆయన ఎమ్మెల్సీ అవడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్యూచర్ ఆయనకి చాలా ఫ్యూచర్ ఉంటుంది, చాలా చిన్నవాడైనా. అలాగే ఈ మా మాకు ఈ రోజు వరకు పివి రావు గారు Prime9 స్టూడియో నుంచి మేము ఎప్పుడు అడిగినా కాదు లేదు అనకుండా మేము ఎప్పుడు ఏది కోరినా మా కోరికలు తీర్చినందుకు ఈ పివి రావు గారికి ప్రత్యేకంగా మా జనసేన రాక్స్ హైదరాబాద్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్ మీకు. Thank you sir, thank you very much.
నా పేరు V S N Murthy, Janasena rocks vice ప్రెసిడెంట్ని. ఈ జనసేన రాక్స్కి వెన్నంటి ఉన్న Prime9 టీవీ వారికి మా టీం తరపున అందరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అట్లాగే జనసేన రాక్స్ ఇరవై ఒక్క స్థానాల్లో జనసేన పార్టీ గెలిచిన సభ్యులందరికీ నా కృతజ్ఞతలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. అట్లాగనే కూటమిలో ఉన్న మీ ఇతర పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నా.
నమస్తే అండి, నా పేరు నానిబాబు, జనసేన రాక్స్ తరపు నుంచి అండి. ఫస్ట్ మేము thanks చెప్పుకోవాల్సింది Prime9 వారికి అండి, మన రావు గారికి రావు గారికి బ్రహ్మనాయుడు గారికి. ఏం చేద్దంటే మేము చేసే కార్యక్రమాలు కొంతమందిని మోటివేట్ చేసి ఎదురుగా తీసుకెళ్ళడానికి అవకాశం దొరికింది. దాని ద్వారా మా మా ప్రయత్నంలో ఎంతో కొంత మేము చేయగలిగామన్నది మాకు సాటిస్ఫాక్షన్ ఉంది. దాంట్లో మీలాంటి వాళ్ళు సపోర్ట్ కూడా ఉండడం వల్ల మీకు చాలా హ్యాపీ అండి. రెండోది ఏంటంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి గెలిచినవి కళ్యాణ్ గారు ఒకటి అన్నారు, మాకు బాధ్యత పెరిగిందని. ఆయనతో పాటు కూడా మాకు కూడా బాధ్యత పెరిగింది.
ఎంచేతంటే
ఇంకా మిగతా నియోజకవర్గాల్లో మళ్ళీ గ్రౌండ్ వర్క్ చేసుకోవడానికి
మళ్ళీ నెక్స్ట్ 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 ఇంకా గ్రౌండ్ వర్క్ చేయడానికి ఆయన మేము చేయాల్సిందేనండి అది.
వారిని సీఎం అయ్యేదాకా మేము చేస్తామండి.
ఎంచేతంటే ఆయన ఆయన అనేటప్పటికి మాకు కూడా భయం పెరిగింది. ఎంచేతంటే మేము ఇంకా రెస్పాన్సిబుల్గా ఉండాలి అని అనుకుంటున్నాము. ప్లస్ ఆయన ఆయన ఫ్యాన్స్ కాదండి, మేము ఆయన ఫాలోవర్స్ కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడో, ఆయన ఎలా చేస్తున్నాడో, ఆయన ఏ స్టెప్ తీసుకుంటారో అన్నింటికి మేము వెనకాల ఉంటాము, ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే మీ ప్రైమ్ నైన్కి చాలా thanks చెప్పుకుంటున్నాం. Thank you very much అండి.
ముందుగా Prime9 టీవీ యాజమాన్యానికి నా నమస్కారాలండి. నా పేరు తిరుపతిరావు నక్క, జనసేన రాక్స్ ఆర్గనైజ్ సెక్రటరీనండి. ముందుగా నేనేం చెప్తున్నానంటే, పవన్ కళ్యాణ్ ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. పవన్ కళ్యాణ్ అనేది వ్యక్తి కాదండి, ఒక శక్తి. అది ఎవరు గ్రహించలేకపోయారండి. పాండవులు కౌరవులుగా ఎన్నో వర్ణించారు. అన్నీ తగ్గించుకొని శ్రీకృష్ణుల రథసారథి చేసి మొత్తం కూటమిని గెలిపించిన ఘనత పవన్ కళ్యాణ్ గారికే దక్కిందండి. శ్రీకృష్ణుల ఎత్తుగడలు వేసి కర్ణుడికి బాణం దిగ్గకూడదు అన్నాడు. ఎక్కడ దిగకుండా చంద్రబాబు నాయుడిని కాపాడి విన్ చేసి, కూటమిని విన్ చేసి ప్రధానమంత్రితో కూడా అనిపించుకున్నాడు. ఏమనిపించుకున్నాడంటే, పవన్ కళ్యాణ్ శక్తి కాదయ్యా, ఒక సునామీ, ఆ సునామీలు ఎన్నో కొట్టుకుపోయాయి, ఈయన ఒక శక్తిగా సునామీగా చెప్పాడు. అలాగే మెయిన్గా వైసీపీ వాళ్ళు నేర్చుకోవాల్సింది, ఆడవాళ్ళని మగవాళ్ళని ఫ్యామిలీ వాళ్ళని తిట్టకుండా ముందు ఉండుంటే ఈరోజు గెలిచి ఉండేవారేమండి. ముందు వాళ్ళు చేసుకున్న ఏడెనిమిది మంది మినిస్టర్ల వల్లే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ పోవడానికి కారణం మెయిన్ వాళ్ళ మినిస్టర్లేనండి. ఇంకో నలభై ఐదేళ్ళు జీవిత సాలు ఇస్తా, ఎంటుకలు ఎంటుకలు ఎవడ పీక్కుంటే నొప్పి వస్తాయండి. ఎందుకు పీక్కుంటారండి? పది రూపాయలు పెడితే బ్లేడ్ దొరుకుద్ది, మంచిగా గీసుకోవచ్చు. గీకోవాల్సింది దాన్ని పీక్కోవాల్సింది అవసరమే లేదండి. కొంతమంది చేసే యదవ చేష్టలకి మెయిన్ మెయిన్గా ఎవరైనా ఆయన ఇన్ని మాటలనండి ఆడవాళ్ళకి ఫ్యామిలీకి. అలాంటి వాళ్ళు ఆయన ఈరోజు కూర్చొని వాళ్ళ భార్య పిల్లలతో కూర్చొని, అమ్మా నేను మాట్లాడిన మాటలు తప్ప ఒప్ప వాళ్ళ భార్య పిల్లలతో కూర్చొని పది నిమిషాలు ఆలోచించి కరెక్ట్ అని అలా భార్య పిల్లలతో ఒప్పించమనండి మగాడైతే. అలాంటి దద్దమ్మలు అందరూ
చట్టం చట్టం తన పని తాను చేసుకుని పోతుంది సార్. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి వ్యక్తులు ఎవరైతే గతంలో ఉన్మాదంగా ప్రవర్తించారో ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకుంటుంది.
చట్టంతో పని లే. ఇంకో చేసుకుపోవాలండి. నోటికి వచ్చినట్టు మాట్లాడి ఓరే గీరే అని ఇష్టం వచ్చినట్టు. మెయిన్ ఏంటంటే ప్రజలు ఆడవాళ్ళని ఫ్యామిలీ జోలికి వెళ్లకుండా ఇండివిజువల్ రాజకీయం అంటే అర్థం ఏంటంటే ప్రజలకు ఏమి చేసావు, ఏం అదుకో సదుపాయాలు కల్పించావో, లేకపోతే ఏం ఉద్యోగాలు ఇప్పించారో ఇవి చెప్పండి అయ్యా. లేనిపోయినవన్నీ ఆడవాళ్ళని పెళ్ళిళ్ళ గురించి మాట్లాడి మాట్లాడి మీరు ఏమయ్యారు? అటుకి కాక ఇటుకి కాక పెళ్ళికి కాక పెళ్ళి కాకుండా కాక పోయారండి మీరు. మీరు మాట్లాడేటప్పుడు ప్రజల కోసం మాట్లాడండి. నిన్న మొన్న డిబేట్లో మా సోదరుడు చెప్పు ఉంటాడు మీకు, మన బ్రహ్మనాయుడు గారు, మీ పవన్ కళ్యాణ్ ఓడిపోతే ఈ స్క్రీన్ మీద కనిపించనన్నారు. ఏ ఒక్కడికైనా దమ్ముందా?
పోటీ కాశారా మగాలా? కాయలేరు. మాట్లాడినప్పుడు దమ్ముండాలి, మనిషికి దమ్ముండాలి, గట్స్ ఉండాలి. అవి లేని వాళ్ళు కూడా మాట్లాడారయ్యా, అది మా బాధ. గట్స్ ఉంటే ప్రైమ్ నైన్ డెబిట్కి రాండి, గట్స్ లేని వాళ్ళు ఇంట్లో కూర్చోండి ముసుగేసుకుని. ఎవడైనా సరే మాట్లాడినాడు ఎవడైనా గట్స్ ఉన్నాడే మాట్లాడండి, లేనోడు రావద్దు. మేము ఇప్పుడే చెప్తున్నాం, బాధ్యత పవన్ కళ్యాణ్కి వంద ఉంటే మాకు రెండు వందలు ఉంది. నెక్స్ట్ ఐదేళ్లలోనైనా రెండు వేల ఇరవై తొమ్మిదికి సీఎంగా ప్రమాణ స్వీకారం చేపిస్తామండి పవన్ కళ్యాణ్ చేత. ఛాలెంజ్ చెప్తూ ప్రైమ్ నైన్ యాజమాన్యానికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తానండి. మా రాక్స్ తాలుగా టీము తాలుగా పబ్లిక్ వెళ్ళడానికి వీళ్ళు చేశారు. మేము ఎవరో తెలియకపోయినా రాక్స్ వీళ్ళేమో పలానా జన సైనికుల కోసం జనసేన కోసం ఇంత కష్టపడుతున్నారని మా మమ్మల్ని అందరినీ పబ్లిక్ వరకు తీసుకెళ్ళి యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాండి. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ అన్ని ఛానళ్ళు బంద్ చేయాలండి. ఫస్ట్ మన ఛానల్ ఒక్క టెన్ మినిట్స్ చూడండి, ఇంకో పది నిమిషాలు పెంచండి. ప్రతి ఒక్కరూ ప్రైమ్ నైన్ అంటే జనసేన, జనసేన అంటే ప్రైమ్ నైన్గా ఫస్ట్ చూసి ఈ ఛానల్ని నెంబర్ వన్గా చేస్తారని ఆంధ్ర తెలంగాణ ప్రజలకి కోరుకుంటున్నానండి. నమస్కారం అండి. నా పేరు తిరుపతిరావు.
ఈరోజు చాలా అద్భుతమైంది. ఎందుకంటే బ్రహ్మనాయుడు గారు, పివి రావు గారు, ఈ ప్రైమ్ నైన్లో మనమందరం జనసేన నాయకుడు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని విజయోత్సవాన్ని చేసుకుంటాకి మనం జనసేన రాక్స్ వాళ్ళు వచ్చారు. ఈరోజు మనందరం కలిసి మనం జనసేనానికి మనం ఒక అభినందనగా ఈ ఈ కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాం. జనసేన అనేది ఒక సునామీలాగా వచ్చింది. ఎందుకంటే ఆయన యొక్క సిద్ధాంతాల ద్వారా ఆయన యొక్క ఆయన ప పడిన పాటలకి ఈరోజు ఫలితం దక్కింది. అంటే జనసేనాని రెండు చోట్ల ఓడిపోయాడు. ఆ రోజు అందరం బాధపడ్డాం. కానీ ఆయన నిలబడిన విధానం, మన మా జన సైనికులు నిలబెట్టిన విధానం చాలా అద్భుతమైంది. ప్రపంచంలోనే ఆయనకు గుర్తింపు తెచ్చింది. అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ఆయన మాట్లాడగలిగాడు. పార్లమెంట్లో ప్రధానమంత్రిని మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయటానికి ఆయన ఆయన కూడా సహకారం అందించాల్సి వచ్చింది. అంటే అది అద్భుతమైన విజయం జనసేనానికి. జనసేన రాక్స్ తరపున మేము అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ అద్భుతమైన అవకాశం జనసేనాని ద్వారా మనకు వచ్చింది. మనందరం జనసేనని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మనం ఆయన ఆశయాలతో తోడుగా ఉండి ఆయన్ని గొప్ప వ్యక్తిగా మనం తీసుకుపోవటం ద్వారా సమాజానికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక ముఖ్యమంత్రిగాను రాబోయే కాలంలో ప్రధానమంత్రిగాను చూసే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా ప్రపంచంలో ప్రజాస్వామ్యంలో అవకాశం వస్తుంది. నేను ముఖ్యమంత్రి అవ్వాలని రాబోయే కాలంలో పది సంవత్సరాలు ఎంత కాలమైనా సరే ప్రధానమంత్రి కూడా అవుతాడని నేను విష్ చేస్తున్నా. నేను కొంచెం కరుడు కట్టిన జనసేనాని, జన సైనికుడిని కాబట్టి నా కోరిక పెద్దది, మన్నించండి. మనం అందరం విష్ చేస్తే గ్యారంటీగా అవుతాడు. ఈ విధంగా ప్రైమ్ నైన్ అనే ఒక గొప్ప ఛానల్ ఇది మా ఆ ఛానల్ ఎందుకంటే మా జన సైనికుల్ని వాళ్ళు చాలామందిని ప్రోత్సహిస్తారు. ఎటువంటి ఎక్స్పెక్ట్ చేయకోకుండా జన సైనికుల్ని, జనసేన పార్టీని ఈ విధంగా ఈరోజు విజయంలో జనసేన పార్టీ ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అసెంబ్లీలు, ఇద్దరికి రెండు పార్లమెంట్లు, వంద పర్సెంట్ ప్రపంచ చరిత్రలోనే ప్రజాస్వామ్యంలో ఇది ఎప్పుడు జరగలేదు. అది దానిలో ఈ Prime9 అనేది గత ఐదు సంవత్సరాల మట్టి వాళ్ళు చేస్తున్న కృషికి వాళ్ళది చాలా ఉన్నది. మనం మన మన సభ్యులందరూ దాని గురించి చెప్పారు. అదేవిధంగా బ్రహ్మనాయుడు గారు చాలా శ్రమతో ఆయన ఓర్పుతో డిబేట్ చేస్తూ అందరినీ కావలసిన ఇన్ఫర్మేషన్ని మా మనుషులకి చేరవేస్తూ ఆయన ఓట్ బ్యాంక్ని జనసేన గానికి మార్చి కూటమి విజయానికి Prime9 కూడా వంద పర్సెంట్ కారణం అనేది నా ఉద్దేశం. నా కాబట్టి మనం అందరం Prime9ని సపోర్ట్ చేసి Prime9ని రాబోయే కాలంలో ఈ తెలుగు నెంబర్ వన్ ఛానల్గా మనం చూస్తాము, గ్యారంటీగా అవుతుంది. ఎందుకంటే వాళ్ళు నిర్భయంగా చెప్తారు ఏ విషయం చెప్పినా. కాబట్టి మనందరం ఈ విధంగా మనం పివి రావు గారిని మనం సన్మానించుకుంటాం. బ్రహ్మనాయుడు గారికి ఇస్తున్నాను. బ్రహ్మనాయుడు గారు చాలా కష్టపడ్డారు. Thank you very much.
ఇప్పుడు జనసేన రాక్ సభ్యులు Prime nine News C E O P V Rao గారిని సత్కరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, జై జనసేన, జై జై పవన్ కళ్యాణ్.
వెళ్ళండి, వన్ బై వన్ వెళ్ళండి సార్.
బ్రహ్మనాయుడు గారు మీరు
ఒక్క నిమిషం, ఇది ఇక్కడ పెట్టారు. ఓకే.
ఇంకోటి ఇంకోటి తీసుకోండి.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా రాంబాబు గారు గత రెండు సంవత్సరాలుగా ఆయనతో కలిసి ఏ కార్యక్రమం అడిగినా కాదనకుండా సార్కి మేము సపోర్ట్ చేస్తున్నాం. అదే జనసేన ఆయన యాక్చువల్గా ఆయన ఒక్కరే కాకుండా అందరితో కలిసి కంప్లీట్ ఒక యూనిట్గా వెళ్ళి ఒకరు ఒకటి సా ఒకసారి పిలిచారు నన్ను. పిలిచి ఆ రోజు చెప్పారు, మన ఛానల్ అందరినీ మనం సబ్స్క్రైబర్ చేపిద్దాం, మన ఛానల్ ముఖ్యంగా Prime9 అంటే నెంబర్ వన్, నిజం ఇదే మా నిజం, దాన్ని మూడో ప్రత్యామ్నాయం గొంతుగ్గా మనం ప్రజలందరికీ మన వాళ్ళందరికీ చేరవేద్దాం, అలాగే కళ్యాణ్ గారిని సీఎం చేద్దామని ఆ రోజు అనుకున్నాం. ఈరోజు అదే బాటలో మన ఈ జనసేన రాక్స్ అది నిరూపించుకుంది. ఇంకా వీళ్ళకి టైం ఇస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకోవడానికి అతి దగ్గరగా రోజులు ఉన్నాయని చెప్పేసి నేను మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ Prime9 News మనదండి. మనం అందరూ సబ్స్క్రైబ్ మనం అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి, నెంబర్ వన్గా చేయండి. మేము ఎప్పుడు పిలిచినా పలుకుతాం, మీతోనే ఉంటాం. Thank you, thank you so much.
Thank you sir, thank you very much.
Prime nine news సేవలను గుర్తించి ఇక్కడికి విచ్చేసి మా యాజమాన్యాన్ని, సిబ్బందిని గౌరవించినటువంటి జనసేన రాక్స్ సభ్యులందరికీ కూడా మరొకసారి మా తరపు నుంచి, మా యాజమాన్యం తరపు నుంచి, మా సిబ్బంది తరపు నుంచి కూడా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మీరందరూ కూడా మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఏమాత్రం వమ్ము చేయకుండా ఇంకా ముందుకు తీసుకువెళ్తూ మూడవ ప్రత్యామ్నాయ గొంతును బలంగా వినిపించడం కోసం మేము ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాం. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పిలిచినా కూడా పలుకుతామని చెప్పేసి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా Prime9 News ఛానల్ని ఆదరించండి, వీక్షించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
Thank you sir.